శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ కౌండిన్య గోత్రవస్య యజమానవేశ్య రాజశేఖర రాజశేఖరనామధేయస్య కీర్తినామధేయస్య భాగ్యలక్ష్మీనామధేయస్య క్రాంతినామధేయస్య ఆద్యశ్రీనామధేయస్య అజయ్ నామధేయస్య పవన్ నామధేయస్య సాగర్ నామధేయస్య సాయి సోన్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యార్గిణ వృత్తరంగేణ ఉద్యోగ సర్వరంగిణ అత్యంత అనుకృత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తో పుష్పై పూరయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం శితికంఠ నమః. ఓం కాలకాయ నమః. ఓం శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇతి నానావిధ పరిమళపత్రపుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సమితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అదమంగళనీరాజనం కృత్వా వామఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు సౌమిత్రి శ్రీనివాసాచారి అలాగే సౌమిత్రి వసంత గార్ల పెళ్లి సందర్భంగా అలాగే వారి యొక్క జ్ఞాపక సందర్భంగా నిత్యావసర సరుకులు అందించిన వారి కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య శ్రేష్ఠ ఎల్లవేళ వెన్నంటి కోరుకుంటూ కీర్తిశులు సౌమిత్రి శ్రీనివాసాచారి గారు అలాగే కీర్తిశులు సౌమిత్రి వసంత గార్ల ఆత్మశాంతి సేవలు కోరుకుంటూ ఇంకా ఎవరైనా ఇలాంటి సేవాకార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.